నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఆరుగాలం కష్టించే రైతుకు వ్యవసాయంలో ఆటుపోట్లు తప్పనిసరి అయింది. మారుతున్న వాతావరణ పరిస్థితుల కారణంగా సేద్యంలో పెట్టుబడులు పెరిగి ఆర్థికంగా బలహీనమవుతున్నాడు రైతు. ఆశించిన స్థాయిలో దిగుబడులు వచ్చినా కూడా సరి అయిన మార్కెట్ ధర లేక చితికిల పడుతున్న పరిస్థితి. ఇలాంటి సమస్యలకు రైతులు ప్రత్యామ్నాయంగా అనుబంధ రంగాలైన చేపలు, పాడి పోషణ, కోళ్ల పెంపకం వంటి అదనపు ఆదాయ వనరులపై మొగ్గు చూపాల్సిన అవసరం ఉంది. ఈ విధంగానే వ్యవసాయంతో పాటు 10 సంవత్సరాల నుండి నాటు పందెం కోళ్ల పెంపకాన్ని చేపడుతున్న గుంటూరు జిల్లా అత్తోట గ్రామానికి చెందిన అంకమ్మరావుపై నేలతల్లి ప్రత్యేక కథనం. గుంటూరు జిల్లా అత్తోట గ్రామానికి చెందిన అంకమ్మరావు 10 సంవత్సరాల నుండి వ్యవసాయంతో పాటు నాటుకోళ్లు, పందెం కోళ్ల పెంపకాన్ని చేపడుతున్నాడు. అరుదైన మేలిరకం జాతులను పెంచుతూ అదనపు ఆదాయాన్ని ఆర్జిస్తున్నాడు. తన ఇంటి దగ్గరే ఖాళీ స్థలంలో 6 రకాల జాతులు, 50 రకాల రంగుల గల కోళ్లను పెంచుతున్నాడు. చిన్న పరిశ్రమగా సాగుతున్న ఈ కోళ్ల పెంపకం గురించి ఆయన మాటల్లోనే తెలుసుకుందాం పదండి.
ఇది 10 సంవత్సరాల నుంచి కోళ్ళ పెంపకం జరుగుతుంది. నాటుకోళ్ళు, అలాగే దాంట్లో భాగంగా పందెం కోళ్ళు, రకరకాల జాతులు ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవి చాలా దూరం నుంచి ఎక్కడెక్కడి నుంచి తెచ్చి పెంపకం జరుగుతుంది. ఈ కోడి జాతులు కాకిడేగ, కాకినెమలి, రసంగి అనేక రకాలమైన జాతులు కూడా కలిగి ఉన్నాయి. ఈ కోళ్ళు జాతులు వస్తే 5-6 రకాలు ఉన్నాయండి. నాటుకోళ్ళు పెంపకం అయితే వదిలేసి మేపుతారు. పందెం కోళ్ళు అనేపాటికి ఉదయాన్నే గుడ్లు, ఉడకేసిన గుడ్లు మరియు బాదం పప్పు, మేకపోతు మాంసం అనేక రకాలుగా మనిషికి ఏ రకంగా బలమైన ఆహారం ఇస్తామో వీటికి కూడా అంతకన్నా ఎక్కువ బలమైన ఆహారం పెట్టి చాలా జాగ్రత్తగా మందులు వాడుకుంటా అన్నీ సాయంత్రం పూట రాగులు మేత అన్నీ సమృద్ధిగా చేసుకుంటే మంచి ఆదాయం ఉంటుంది. కోళ్ళు ఇక్కడ మా దగ్గర ఎక్కడెక్కడి నుంచి ఇతర జిల్లాల నుంచి కూడా వచ్చి కోళ్ళు కొనుక్కెళ్తూ ఉంటారు. రంగులు 50 రకాలు, జాతులు వచ్చేసి 5 ఉంటాయి. వీటిలో ఏమైందంటే ఒక్కో జాతికి సంబంధించినవి ఒక్కో రకంగా ఉంటాయి. నాటుకోళ్ళు, జాతి కోళ్ళు, పందెం కూడా వాడటానికి పందెం సంక్రాంతి సంబరాలకి పందానికి కూడా ఉపయోగిస్తారు వీటిని. కోళ్ళు ఏమని అంటే వీటికి పొద్దున్నే ఉదయం 6 గంటలకు లేవగానే జాగింగు, అవంగానే 6 గంటలకి పప్పులు, బాదం పప్పు అండి, ఒక్కోదానికి 5, 6 అలాగే 10 కూడా వేస్తూ ఉంటారు. ఇవి వేసి గుడ్లు, ఉడకేసిన గుడ్లు కూడా వీటికి పెడతారు. కోడి బలాన్ని బట్టి గుడ్లు వాడతాం, పప్పు కంపల్సరీ వాడతాం. దీన్ని స్విమ్మింగు 15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి స్విమ్మింగు. ఇది అయిపోయిన తర్వాత అగ్గిలో కట్టేస్తాం. 12, 12:30 దాకా బాగా అగ్గిలో ఉండాలి కోడి. 12, 12:30 దాకా అగ్గిలో ఉన్నాక తర్వాత మళ్ళీ లోనేస్తాం. లోనేసిన తర్వాత సాయంత్రం రాగులు, రాగులు పెట్టిన తర్వాత నైటు వీటికి చలి తగలకుండా ఈ తగలకుండా దోమతెరలు కడతాం. మరి వేడి నీళ్ళు పెట్టి వేడి నీళ్ళు పోస్తాం రోజు. వేడి నీళ్ళు, ఆకులు, రకమైన ఆకులు, ఇక్లిస్ ఆకులు, వేరే వేపాకు, ఇంకా రకరకాల ఆకులు, 10 రకాల ఆకులు కలిపి వేపి నీళ్లు కాసి వేడి నీళ్ళు కాసి వేడి నీళ్ళు పోస్తామండి. ఇవి కూడా మామూలు కోళ్ళ కల్లేనే, నాటు కోళ్ళ కల్లే వీటికి కూడా ఇవి వస్తూ ఉంటాయి. ఏంటంటే వీటిలో రకరకాల వ్యాధులు వస్తూ ఉంటాయి. కుక్కెర రోగం అని, తల తిప్పుడని, కాళ్ళు పట్టుకుపోవటం అని, ఈ తిమ్మవటం అని రకరకాలు ఉంటాయి. ఒక్కో దానికి వచ్చినప్పుడు వ్యాక్సిన్ వాడుకోవాలి. వ్యాక్సిన్లు 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి వ్యాక్సిన్ కంపల్సరీ వేసుకోవాలి. దీనికి ట్యాబ్లెట్లు వేసుకోవాలి. విరోచనానికి సపరేట్గా, ముఖ్యంగా విరోచనానికి మాత్రం రకరకాల మందులు ఉన్నాయి ఇప్పుడు మార్కెట్లో. ఉదాహరణ మించిన ముందు ఒకటి పేరునే చెప్పలేము వాళ్ళందరినీ. అవి కంపల్సరీగా విరోచనానికి వాడుకోవాలి.
సంక్రాంతి పండుగకి అదనపు శోభ తెచ్చేది కోడి పందాలు. పౌరుషం, రాజసం కలగలిపిన పందెం కోళ్ల జాతులు ఈ సమయంలో ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయి. ఒక్కో జాతి కోడికి ఒక్కో రంగు, విశిష్టత ఉంటుంది. అందులో మేలైన జాతులు ఎన్ని ఉంటాయి, వాటి జీవితకాలం ఎన్ని సంవత్సరాలు ఉంటుంది, ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఇది కాకిడేగండి, బాగా పోట్లాడుతుంది. దీని చేత బీడింగ్ పిల్లలు చేపిస్తున్నాం. దీనికి కాకి పిట్టలేసి దాని కరెక్ట్గా వచ్చే బాగా పోట్లాడగలిగిన పిట్టలు చూసుకుని వాటికి క్రాసింగ్ చేపించి పిల్లలు తీపిస్తున్నామండి. ఇవన్నీ మేము ఆ ఫామ్లో ఫస్ట్ నుంచి పిల్లలు తీపిచ్చి అమ్ముకుంటాం, మా వృత్తి. కాకిడేగ చూసాం కదండి, వాటిలో మీకు చెప్పిన 5 రకాల్లో ఇది ఒకటి ఉబ్రాస్ మైలా అంటారు దీన్ని. తెల్ల కాళ్ళు, తెల్ల కాళ్ళు, తెల్ల కళ్ళు, తెల్ల ముక్కు. ఇది చాలా బరువుగా, బలంగా, ఆరోగ్యంగా ఉంది. చూడండి ఒకసారి కోడి వెయిట్ వచ్చేసి 4 కేజీలు ఉంటుంది. రెండు రకాలుగా కాకుండా ఇది వేరే రకం అండి. దీన్ని రసంగా అంటారు. దీనికి కళ్ళు తెలుపు, గుళ్ళ తెలుపు, అలాగే కాళ్ళు తెలుపు. కోడి ఆటం వచ్చి చిలకడ అంటారండి దీన్ని. మెట్ట సోగలు, సోగలు మెట్ట సోగలు, సోగలు వచ్చేసి మెట్ట సోగలు. దీనికి ఫుడ్ వచ్చేసేపాటికి ఉదయం గుడ్లు, పప్పులు, కైమా ఇవన్నీ కంపల్సరీ అండి. దీని కాస్ట్ వచ్చేసి మనిషి తినేదానికన్నా కూడా ఎక్కువ ఆహారం, ఎక్కువ బలమైన ఆహారం పెట్టడం జరిగింది వీటికి. వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉంటుందండి. దీనికి పెట్టే ఫుడ్ని బట్టి ఇంకా పెరగవచ్చు. దీనికి వచ్చేసేపాటికి వయసుకు వచ్చేసేపాటికి సంవత్సరంన్నర, జాగ్రత్తగా చూసుకుంటే 10 సంవత్సరాలు ఉంటాయి. ఇది వచ్చేసి పచ్చకాకి అంటారండి. ఇది వచ్చేసి ముక్కు, కళ్ళు మరి లైట్గా చుక్కలు, ఈ చుక్కలు వచ్చేసి వేస్తాం, లైట్గా గుళ్ళు వేస్తాం, రెక్కలు మీద ఎరుపు.
నడుము మీద ఎరుపండి, ఇది పచ్చకాకి అంటారు. కాళ్ళు కూడా లైట్గా నలుపు. అలాగే వచ్చి తోక మెట్ట సోగలు, బాగా మిస్ మెట్ట సోగలు. దీని వెయిట్ వచ్చేసి 2.5 కేజీలు ఉంటుందండి. దీనికి సంవత్సరంన్నర నుంచి పందానికి రెడీ అవుతాయి. 3 సంవత్సరాల దాకా డిమాండ్ ఉంటుందండి వాటికి. 3 సంవత్సరాలు దాటి వయసు పెరిగిన కొంచెం కోళ్ళు స్టామినా తగ్గిపోద్ది. ముఖ్యంగా 2 సంవత్సరాల లోపు అయితే బాగా, ముఖ్యంగా 2 సంవత్సరాల లోపు యాక్టివ్గా కోళ్ళు బాగా బలంగా ఆరోగ్యంగా ఉంటాయండి. దీనికి వచ్చేసేపాటి ఫుడ్డు ప్రత్యేకంగా పొద్దున్నే ఉడకబెట్టిన గుడ్లు, మళ్ళీ బాదం పప్పు, నానబెట్టిన బాదం పప్పు ఇవన్నీ పెట్టడం జరుగుతుంది. సాయంత్రం వచ్చేసేపాటికి రాగులు, సోళ్ళు ఇవన్నీ పెట్టడం జరుగుతుంది.
పందెం కోళ్ల పెంపకంలో పలు రకాల జాగ్రత్తలు తీసుకోవటం చాలా అవసరం. రాజసం ఉట్టిపడే ఈ కోళ్ల ఆహారంలో పౌష్టిక విలువలు ఎక్కువ మోతాదులో అందించాల్సి ఉంటుంది. మరి ఈ పందెం కోళ్ల పోషణకి ఈ రైతు ఎలాంటి పద్ధతులు అవలంబిస్తున్నాడు, రోగాలు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
పుంజులు చూసాం కదా, దానికి సంబంధించి పిల్లలు ఎలా తీస్తాము ఏందనేది పిల్లలు ఇలా వచ్చి చూస్తే రసంగి, నల్లకట్టు రసంగి పిట్ట పిల్లలు 20 రోజులు పిల్లలండి. వీటికి వచ్చేసి చలికాలంలో బాగా మునగడ తీసుకుపోవటం, వేరే ట్రబుల్స్ వస్తూ ఉంటాయి. వాటికి జాగ్రత్తగా మందులు వాడుకుంటూ ఉండాలి. ఉదయాన్నే లేటుగా వదలటం, 8 ఆ టైంలో, సాయంత్రం కమ్మేయటం. చిన్నపిల్లలు 1 నెల, 2 నెలలు, 3 నెలల వరకు చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. చలిగాలికి వేరే వైరస్ తెగుళ్ళు ఇలా మునగడ తీసుకుంటాం, 2 రోజులు ఉంటాం, మెడకాయ తిప్పి పడిపోవటం ఇలా జరుగుతూ ఉంటాయి. వాటికి కూడా వ్యాక్సిన్లు, అలాగే పెద్ద కోళ్ళు వాడినట్టుగానే వీటికి కూడా మందులు వాడుకోవాలి. ఆహారంలో వాటరు, అవి తాగే నీళ్ళల్లో అవి వాడుతూ ఉండాలి.
రైతులకు వ్యవసాయంతో పాటు అదనపు ఆదాయంగా ఉండే ఈ కోళ్ల పెంపకంలో కోడి పిల్లల దగ్గర నుండి కంటికి రెప్పగా కాపాడుకోవాలని, వాటి ఆహార విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకుంటూ సరి అయిన పోషణ ఇవ్వగలిగితే మార్కెట్లో మంచి లాభాలు పొందవచ్చని అంటున్నాడు అంకమరావు. మరి ఈ కోళ్ల పెంపకంలో కోడి పిల్లలకు ఇచ్చే ఆహారంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కోళ్లకు దానా యాజమాన్యంతో పాటు నిర్వహణ భారం ఏ విధంగా ఉంటుంది, ఆ వివరాలు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
చిన్నపిల్లలు వచ్చేసేపాటికి రోజు ఒక రోజు 2 రోజు పిల్లలకి నూకలు, అలాగే సజ్జలు, ఒక వారం 10 రోజులు దాటినాక సజ్జలు, అలాగే ఈ మధ్య ఇది పెడుతున్నారు ఫీడు.
కోళ్ళు ఫారాలు పెట్టి ఫీడ్ కూడా వాడుతున్నారు. ఫీడ్ వాడటం వల్ల ఏమైందంటే పిల్ల ఎదుగుదల బాగానే ఉంటుంది, కానీ కోడి పెరిగిన ముందు స్టామినా అంతా తక్కువైద్ది. ఆరోగ్యంగా బలంగా కాపాడటమే కానీ ముందు ముందు దానికి కొన్ని సమస్యలు ఉన్నాయి. అందుకని నూకలు, సజ్జలు, అలాగే కాలాన్ని బట్టి పెరిగే కొందికి రాగులు ఇవి వాడుకుంటూ ఉంటే పిల్ల ఆరోగ్యంగా ఉంటుంది. మందులు వాడుకోవాలి. అలాగే వాటిని వ్యాక్సిన్ కంపల్సరీగా వాడుకోవాలండి, పిల్ల పెద్దాటితో పాటు చిన్నాటికి కూడా. నాటుకోళ్ళతో పోల్చుకుంటే వీటి ఖర్చు బాగా ఎక్కువగానే ఉంటుందండి. చిన్నపిల్లల నుంచి సజ్జలు, రాగులు, పప్పులు, బాదం పప్పులు ఇవన్నీ క్రమంగా నెలకి ఇంత అని రేటు చెప్పలేమండి. కానీ వీటి రేటు కోడి తయారయ్యి పందానికి వచ్చేపాటికి వేలల్లోనే ఉంటుంది. ప్రత్యేకంగా తీసుకుంటే ఇది సంక్రాంతి పండగ ముందు సంవత్సరం నుంచే దీన్ని పెంచడం జరుగుతుంది. బలమైన ఆహారం పెట్టి మాకు ఆంధ్రాలో వచ్చేసి ఇది ఒక సంక్రాంతి అనేది ఒక పెద్ద పండగ, సంవత్సరంలో ఉన్న పండగలన్నీ కన్నా పెద్ద పండగ. దీనికోసం ఎక్కడెక్కడ ఉన్నవాళ్ళు, ఇతర స్టేట్లో ఉన్నవాళ్ళు, ఇతర రాష్ట్రాల్లో ఉండి ఎక్కడెక్కడ ఉన్నవాళ్ళు, ఫారిన్ మొత్తం అందరూ ఇదే పండగకి కంపల్సరిగా హాజరవుతారు. దీనికోసం కొంతమంది ఫ్యామిలీలో తినడానికి తీసుకెళ్తారు, పందానికి వాడేవాళ్ళు ఉంటారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం బలమైన ఆహారం కొనాలి, డబ్బులు అమౌంట్ ఎంతైనా చూసుకోకుండా మన దగ్గర తీసుకెళ్తూ ఉంటారు అన్నమాట. దాన్ని పందానికి వాడవచ్చు, ఇటు ఇంట్లో ఫ్యామిలీ మొత్తం కలిసి కూర్చుని తినడానికైనా వాడవచ్చు. కావున ఇది మేము పందెం కోళ్ళని సపరేటుగా మేపటం లేదు, విడిగా మేపటం లేదు, అన్నీ కలిపి ఎవరిష్టం వాళ్ళది, దేనికి ఉపయోగించుకునే వాళ్ళు దానికి ఉపయోగించుకుంటూ ఉంటారు. దీనికోసం సంవత్సరం ముందు నుంచే మేము ప్రిపేర్ అయ్యి ఈ సంక్రాంతి పండుగ కోసం కోళ్ళు జాగ్రత్తగా మేపడం జరుగుతుంది. రైతు సోదరులకు చెప్పదలుచుకున్నది ఏమిటంటే, మాకు వ్యవసాయం ఉంది, వ్యాపారం ఉంది. వీటికి రెండింటి కాకుండా ఈ నాటుకోళ్ళ పెంపకం అనే ఫామ్ ఒకటి కొనసాగిస్తున్నాం కొద్దిలో. దీని ఆదాయం కూడా బాగానే ఉంది, పర్వాలా. దీన్ని ఎవరైనా, మీరైనా ఇంకోళ్ళైనా ఎవరైనా నాటుకోళ్ళు అనేది మేపుకోవచ్చు, ఆదాయం బాగానే ఉంటుంది.